Jukkal M L A Thota Lakshmikantharao food పాయిజన్కు గురయ్యారు. ఈ సందర్భంగా ఆయన ఒక వీడియోను రిలీజ్ చేశారు. నన్ను ఎవరు కలవడానికి రావద్దని, దూరం అవుతుందని, తానే మీ దయ వల్ల కోలుకొని మీ వద్దకు వస్తానని ఆయన చెప్పడం జరిగింది. ఆ వీడియో ఏంటో మనం ఇప్పుడు చూద్దాం.
ముప్పై తేదీ రాత్రి నేను అనారోగ్యం కారణంగా హాస్పిటల్లో చేరడం జరిగింది. నిన్ననే ఐసీయూ నుండి బయటికి వచ్చిన మీ అందరి ప్రార్థనలు, దువాలు మరియు పూజా ఫలాల వల్ల నేను పూర్తిగా కోలుకుంటా ఉన్నా. దయచేసి మీరెవ్వరూ ఆందోళన పడకండి. నా ఆరోగ్యం గురించి కేవలం మీరు ప్రార్థనలు, పూజలు, దువాలు చేస్తూ ఉండండి. నేను త్వరలోనే పూర్తిగా కోలుకుంటాను. అయితే నా ఆరోగ్యం గురించి మీ చింత చేయకుండా కాన్స్టిట్యున్సీ నుంచి హైదరాబాద్ వరకు ఎవ్వరూ రాకండి. ఎందుకంటే హాస్పిటల్లో ఇతర పేషెంట్స్కి డిస్టర్బ్ అవుతుందనే కారణంగా హాస్పిటల్ సిబ్బంది ఎవరిని కలవనీయడం లేదు. దయచేసి మీరు ఎవరు రావడానికి ప్రయత్నం చేయకండి. ఇంటికి రాగానే నేను మిమ్మల్ని అందరినీ కలుసుకుంటా. మీ యొక్క ప్రేమ అభిమానులకు నేను ఎప్పుడూ మీకు రుణపడి ఉంటా. మీ సేవ చేయడానికి నేను ఎప్పుడూ సిద్ధంగా ఉంటా. ముప్పై తేదీ రాత్రి నేను అనారోగ్యం కారణంగా హాస్పిటల్లో చేరడం జరిగింది. నిన్ననే ఐసీయూ నుండి బయటికి వచ్చిన మీ అందరి ప్రార్థనలు, దువాలు మరియు పూజా ఫలాల వల్ల నేను పూర్తిగా కోలుకుంటా ఉన్నా. దయచేసి మీరెవ్వరూ ఆందోళన పడకండి. నా ఆరోగ్యం గురించి కేవలం మీరు ప్రార్థనలు, పూజలు, దువాలు చేస్తూ ఉండండి. నేను త్వరలోనే పూర్తిగా కోలుకుంటాను. అయితే నా ఆరోగ్యం గురించి మీ చింత చేయకుండా కాన్స్టిట్యున్సీ నుంచి హైదరాబాద్ వరకు ఎవ్వరూ రాకండి. ఎందుకంటే హాస్పిటల్లో ఇతర పేషెంట్స్కి డిస్టర్బ్ అవుతుందనే కారణంగా హాస్పిటల్ సిబ్బంది ఎవరిని కలవనీయడం లేదు. దయచేసి మీరు ఎవరు రావడానికి ప్రయత్నం చేయకండి. ఇంటికి రాగానే నేను మిమ్మల్ని అందరినీ కలుసుకుంటా. మీ యొక్క ప్రేమ అభిమానులకు నేను ఎప్పుడూ మీకు రుణపడి ఉంటా. మీ సేవ చేయడానికి నేను ఎప్పుడూ సిద్ధంగా ఉంటా.